నా ఫుడ్ ఎలా ఉందన్న, బాగుందా?
సూపర్ ఉందండి, బాగుంది. అయితే ఈ అన్నం చాలా మందికి ఉపయోగపడుతుంది. ముసలి వాళ్ళకి కానీ, మాలాంటి వాళ్ళకి, లేబర్స్ కానీ, పని చేసుకొని వచ్చిన వాళ్ళు, బేల్దారి పనులకు కానీ. అంత గతంలో కూడా ఉంది, అయిపోయి జగన్ తీసేసిండు, అక్కడెక్కడో పెట్టాడు. ఫస్ట్లో అప్పుడు చేసుకున్నారు, అప్పుడు తీయకుండా ఉంటే బాగుండేది. తీసేసి మన ఉగ్ర సార్ గారు కూడా చాలామందికి ఇట్లా సేవ చేయడం ఆయన అదృష్టం, మా అదృష్టం కూడా. అదేవిధంగా ఈ అన్నం కూడా బాగా ఏదో చాలామంది ఏదో చెప్తారు కానీ మసూరు అన్నం అది అని, అలా ఏం లేదు, మంచిది. మన కొట్లు ఇప్పుడు 600 పెట్టి బస్తా వచ్చింది. మా ఇంట్లో ఎలా కొనుక్కున్నాం, మన ఇంట్లో ఎట్లా ఉంటుందో అదే అంత బాగుంది. మా ఇంట్లో అయినా సరిగ్గా వండుకోం, ఇక్కడ అన్నా క్యాంటీన్లు బాగా వండుతున్నారు ప్రశాంతంగా. పచ్చడి, పప్పు, పెరుగు, ఇవన్నీ ఐటమ్స్ కూడా ఒక్కోసారి ఐటమ్స్ ఏదైనా పెడుతుంటారు. అది
జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ తీసేయటం కరెక్టేనా అసలు?
అది కరెక్ట్ కాదు. అది ఎవరున్నా అన్న క్యాంటీన్ పెడితే నలుగురు తినేది కదా, అది పెట్టడం వల్ల ఇబ్బంది ఏం లేదు. అంటే అది కరెక్ట్ కాదు, తను చేసింది ఉంచితే బాగుండేది, తీసేశాడు. మనం ఏం చేస్తాం? అందుకని ఈ తాపు కూడా మన ఉగ్రసారికే నా ఓటు. అది ఓట్లు కూడా తనకే వేస్తారు కూడా. అంటే ఇట్లా అన్నం పెడుతున్నాడు కాబట్టి. ఇప్పుడు 10 మంది అన్నం తిన్నప్పుడు అన్నం ఎవరు తింటారు అంటే ఉగ్రసార్ అని చెప్తారు కదా, అట్లాగా.
నా భోజనం చేశారన్నా?
చేసాను.
భోజనం ఎలా ఉందన్న, బాగుందా?
బాగానే ఉంది, బాగానే ఉంది. అన్నం కానీ పప్పు సాంబారు అన్నం బాగానే చేసింది.
ఎవరు పెట్టిస్తున్నారు భోజనాలు?
పచ్చడి మన ఉగ్ర బాగానే చేసి బాగానే చేస్తున్నారు. భోజనం కానీ అన్నం కానీ బాగానే చేస్తున్నారు.
గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టి భోజనాలు పెట్టింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అన్నా క్యాంటీన్లు తీసేశారు. అంటే అన్నా క్యాంటీన్లు తీసేశారు, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంతే, ఆ ప్రభుత్వంలో పోయింది. ఆ ప్రభుత్వంలో వచ్చే ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకరు అన్నం అన్నం ఎంత అంత పెడుతున్నారు, హ్యాపీగా ఏం లేదు.
అదిగాలే.
జగన్ గారు గెలిచిన తర్వాత అన్నా క్యాంటీన్ మొత్తం తీసేశారు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
తీసేసింది, అది తప్పది, కరెక్ట్ కాదు అది. అది అన్నం అంత పత్త అన్నం అన్నం కాను పట్టాలి. జగన్ పెట్టింది అసలు రాంగ్, అది ఒకరే పెట్టింది కరెక్ట్. అది
ఓకే, 2024 ఎవరు గెలుస్తారంటారు?
ఒకరే గెలుస్తారు. ఒక్కసారి ఓడిపోతే రెండోసారి పంప మీద గెలుస్తారు ఒక్కర. అది నా గ్యారంటీ చెబుతున్నా. పైన వచ్చేది చంద్రబాబు నాయుడు, వచ్చేది కింద వచ్చేది ఉగ్ర.
బయట మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లో ఫుడ్ బాగాలేదంటున్నారు, నిజమేనా?
ఎవడు చెప్పింది అది తప్పు, అది కరెక్ట్ కాదు. అన్నం బాగానే ఉంది, తప్పు, అది కరెక్ట్ కాదు. So అది.
Okay, thank you.